హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన హోటల్ స్టైల్ చికెన్ కర్రీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ చికెన్ కర్రీ చపాతీస్లో కానీ రైస్లో కానీ పుల్కాస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అందరు కూడా చాలా ఇష్టంగా తింటారండి. బిర్యానీస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. బగారా రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ కర్రీకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని బాగా వేయించేసుకుందామండి. నేను ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి వేస్తున్నానండి. ఒక 2-3 పచ్చిమిరపకాయల్ని కట్ చేసి వేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని వేయించేసుకుందామండి. ఈ హోటల్ స్టైల్ చికెన్ కర్రీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. రోటీస్లో కానీ, పుల్కాస్లో కానీ, చపాతీస్లో కానీ, బిర్యానీస్లో కానీ, సాంబార్లోకి, పప్పుచారులో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చికెన్ కర్రీ. ఇప్పుడు మనం ఇందులోనే చెక్కను కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాము. ఒక 2 నిమిషాలు వేయించేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇవన్నీ వేయించేసుకుందాము. ఇవన్నీ 1 మినిట్ అలా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సీ పాత్రను తీసుకోవాలండి. ఇందులోనే మనము ఒక 2 టమాటోల్ని, బాగా పండిన 2 టమాటోల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే చెక్క లవంగాల్ని యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. టమాటాలని మెత్తగా గ్రైండ్ చేసాం కదండి. ఇప్పుడు ఆ పేస్ట్ని ఉల్లిపాయ ముక్కల్లో, పచ్చిమిరపకాయ ముక్కల్లో వేసేసానండి. ఇప్పుడు మనం ఈ మసాలానంతా కూడా బాగా ఉడకనివ్వాలండి. ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. మసాలా అంతా కూడా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను ఇందులోనే కారం యాడ్ చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. మీకు ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే ఎక్కువ కారంని యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నానండి.
ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలండి. ఈ మసాలా అంతా కూడా బాగా బాయిల్ కావాలి. ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలండి. ఆయిల్ సపరేట్ అవుతే మసాలా అంతా ఉడికినట్టండి. ఇలా ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. మసాలా అంతా బాగా కుక్ అయిపోయిందండి. ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది కదండి. ఇప్పుడు మనం ఇందులోనే చికెన్ పీసెస్ని యాడ్ చేసుకుందాము. నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాను. లెమన్ జ్యూస్ వేసి శుభ్రంగా వాష్ చేసుకుంటే నీచు వాసన అంతా పోతుందండి. ఇప్పుడు మనం ఈ పీసెస్ని మనం గ్రేవీలోకి వేసేసుకుందామండి. ఇప్పుడు చికెన్ పీసెస్ని గ్రేవీలోకి వేసేసుకుందాము. ఇలా గ్రేవీలోకి వేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇందాక టమాటాలను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదండి, అందులోనే కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ని ఈ చికెన్ పీసెస్లో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఉడకబెడతామండి. ఇవన్నీ ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. కర్రీ బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంతో రుచికరమైన hotel style chicken curry ready అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.